Repe somavaram pasupu నీరు ఒక్క rupaitho ఈ పరిహారాన్ని పాటించి చూడండి. మీకున్నటువంటి ఎలాంటి కోరిక అయినా తీరుతుంది. మీ సంపద అనేది మీకు ఉన్నదానికంటే వెయ్యి రేట్లు ఎక్కువగా పెరుగుతుంది. ఎందుకు అంటే ఈ పరిహారం అనేది అంత అద్భుతమైనది. శాస్త్రపరంగా ఎంతో మంచి పరిహారంగా రూపొందినది. సాక్షాత్తు శాస్త్రమే చెబుతుంది ఈ పరిహారం వల్ల సంపద పెరుగుతుంది, మనకు ధనానికి లోటు ఉండదు అని. ఈ పరిహారం అనేది సోమవారం రోజు చేయడం వల్ల ఇంకా అద్భుతమైన మంచి ఫలితాలు కలుగుతాయి. అయితే పసుపు అనేది మనకు ఎంతో మంచిదిగా పరిగణించబడింది. పసుపు అనేది ఈ శుభకార్యంలోనూ ముందుంటుంది. పసుపు లేని పూజ ఎప్పుడూ సంపూర్ణం కాదు. పసుపు మనకు ప్రతి వంటల్లో కూడా ఉపయోగపడుతుంది. పసుపు లేని వంటలు ఉండవు, అలానే పసుపు లేని పూజలు ఉండవు, శుభకార్యాలు కూడా ఉండవు. ఇది ఖచ్చితంగా ఉండి తీరాల్సినది. పసుపు అనేది ఎన్నో రకాల సమస్యల నుండి బయటపడేస్తుంది. పసుపు వల్ల మన శరీరానికి ఎంతో మేలు జరుగుతుంది. పసుపుని త్రాగడం వల్ల మనకు శరీరంలో ఆరోగ్యం పెరుగుతుంది. అలానే గ్రహాల యొక్క ప్రభావం కూడా మనకు అనుకూలంగా మారుతుంది. పసుపు వల్ల రెండు విధాలుగా కూడా చాలా మంచి ఉపయోగం ఉంటుంది. పసుపు గురు బలాన్ని పెంచుతుంది. గురుబలం ఉన్నవారికి ప్రతి పనిలో విజయం కలుగుతుంది. వారి సంపద ఆగనే ఆగదు. ఎవరు ఆపినా సరే సంపద ఆగదు, వస్తూనే ఉంటుంది. గురుబలం ఒకటి ఉంటే డబ్బు దూసుకు వస్తుంది. డబ్బు ఒకటే కాదు, వారి జాతకమే మారిపోతుంది. వారి జాతకంలో రాజయోగం పడుతుంది. వారి అదృష్టం తిరగమారుతుంది. వారు సకల సంపదలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలను అనుభవిస్తూ ఉంటారు. నమ్మలేని అద్భుతాలను చూస్తారు. వారు మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. గురువుకి, గురుగ్రహానికి పసుపు అంటే చాలా ఇష్టం. అందుకే పసుపు పరిహారాలు ఎంతగానో మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి అని శాస్త్రం చెబుతుంది. అయితే సోమవారం రోజున పసుపుని పేస్టులాగా చేసి ఆ పసుపు పేస్టుతో మన ఇంటి సింహద్వారానికి స్వస్తిక్ గుర్తును వెయ్యాలి. అలా వేసిన తరువాత ఆ స్వస్తిక్ గుర్తుకి ప్రతిరోజు కూడా పసుపు నీటిని చల్లుతూ ఉండాలి. ఆ పసుపు నీటిలో ఒక్క రూపాయి కాయిన్ని ఉంచి ఆ పసుపు నీటిని మీ ఇంటి సింహద్వారంకి పసుపు పేస్టుతో వేసినటువంటి స్వస్తిక్ గుర్తుకి పసుపు నీరుని చల్లుతూ ఉండాలి. అలా చేయడం వల్ల గురు బలం అనేది చాలా అద్భుతంగా పెరిగి మీరు కోరుకున్న దానికంటే కూడా అద్భుతంగా ధనం రావడం జరుగుతుంది. కేవలం డబ్బు ఒకటే రావడం కాకుండా వివాహాలు ఎవరైతే లేటు అవుతున్నాయని బాధపడుతున్నారో వారికి కూడా వివాహంలో ఉన్నటువంటి సమస్యలు తొలగిపోయి వారికి అతి త్వరలో వివాహం అనేది కుదిరి వారు ఆనందంగా గడపగలుగుతారు. ఇక అంతేకాకుండా పసుపుతో ఆవు నెయ్యి కలిపి పసుపుని పేస్టులాగా తయారు చేసి ఆ పేస్టుతో మన యొక్క సింహద్వారానికి నాలుగు చిన్న చిన్న స్వస్తిక్ గుర్తులను వేయాలి. అలా వేయడం వల్ల సంపద అనేది చాలా బాగా పెరిగి నాలుగు దిక్కుల నుండి కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక డబ్బు రావడాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. అలానే పసుపు సింహద్వారానికి ఉండడం వల్ల పసుపు అనేది యాంటీబయోటిక్, అంటే మనకు బయట నుండి ఏవైతే క్రిమి కీటకాలు మన కంటికి కనిపించని మన శరీరానికి హాని చేసే బ్యాక్టీరియాలు మన ఇంటి లోపలికి రాకుండా కూడా ఈ పసుపు ఎంతో బాగా మేలు చేస్తుంది. అందుకే మన యొక్క సింహద్వారానికి పసుపు ఆవు నెయ్యి, అంటే ఆవు నెయ్యి కూడా మనకు ఎంత మంచిదో అందరికీ తెలిసినదే. ఆవు నెయ్యి పసుపు కలిపి మన సింహద్వారానికి స్వస్తిక్ గుర్తులను వేయడం వల్ల మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి, చెడు గాలి రాకుండా ఉంటుంది. అంతేకాకుండా మన కంటికి కనిపించినటువంటి చెడు బ్యాక్టీరియాలు కూడా మన ఇంటి లోపలికి రాకుండా ఉంటాయి. అయితే పసుపు ఏ విధంగా చూసుకున్నా, మనకు ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నా, ఇటు సైన్స్ పరంగా చూసుకున్నా రెండు విధాలుగా కూడా మేలు చేస్తూ ఉంటుంది పసుపు. అయితే ఈ విధంగా చేస్తూ ఉండడం వల్ల చాలా వరకు మనకున్నటువంటి ధనపరమైన సమస్యలు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు అనేవి తీరిపోతూ ఉంటాయి. అలానే పసుపు నీటిలో ఒక రూపాయిని వేసి అందులో తులసి ఆకులను వేసి ఆ పసుపు నీటి యొక్క గ్లాసుని, ముఖ్యంగా మీరు గ్లాసు అనేది ఒక గాజు గ్లాసుని తీసుకోండి. మనం పరిహారాలకి ఎప్పుడైనా గాజు గ్లాసుని కానీ గాజు బౌల్ని కానీ మాత్రమే తీసుకోవాలి. వాటికి నెగటివిటీని ఆకర్షించే గుణం ఎక్కువగా ఉంటుంది. అందుకే పసుపుని గాజు గ్లాసులో కానీ గాజు బౌల్లో కానీ వేసి అందులో శుద్ధమైనటువంటి నీరుని పోసి అందులో ఒక్క రూపాయి కాయన్ని ఉంచి ఆ రూపాయి కాయన్ని ఉంచిన పసుపు నీటిని తులసి దళాలతో కానీ మామిడి ఆకులతో కానీ మీ ఇంట్లో రూపాయి కాయను వేసిన పసుపు నీటిని చల్లండి. అలా చల్లడం వల్ల మీకున్నటువంటి సమస్యలు అనేవి తీరిపోతాయి. మీ ఇంట్లో పాజిటివిటీ అనేది రావడం జరుగుతుంది. అలాగనే మీ ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తి బయటికి వెళ్ళిపోతుంది. మీకు అన్నీ కూడా అనుకూలమైన సానుకూలమైన వాతావరణాలే మీ ఇంట్లో ఉంటాయి. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు మన ఇంట్లో గొడవలు అనేవి రాకుండా ఉంటాయి. ముఖ్యంగా అందరి ఇళ్లల్లో గొడవలు, ఆరోగ్య సమస్యలు, అలానే ఆర్థిక సమస్యలు, ఈ మూడింటితో చాలామంది కుమిలిపోతూ ఉంటారు. ఎన్ని చేసినా సరే వారి ఇంట్లో ఉన్న సమస్యలు అనేవి తొలగిపోవు. కానీ పసుపు ఒక్క రూపాయితో ఈ విధంగా క్రమం తప్పకుండా చేస్తూ ఉండండి. మరి ఒకరోజు చేసే ఫలితాన్ని ఆశించడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి మినిమం ఒక వారమైనా లేదా ఒక నెల అయినా ఇలానే కంటిన్యూగా చేస్తూ ఉండండి. అలా చేయడం వల్ల క్రమక్రమంగా మీ ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అయితే ఆ ఒక్క రూపాయిని మళ్ళీ ఏం చేయాలి అని మీరు అనుకోవచ్చు. ఆ తరువాత అంటే మీ ఇంట్లో ఆ పసుపు నీటిని చల్లడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ ఒక్క రూపాయిని తీసుకొని వెళ్ళి ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల మీ సమస్యలు అనేవి చాలా వరకు తగ్గిపోతాయి. ఈ పరిహారం అనేది somavaram రోజున ఉదయం చేయవచ్చు లేదా సాయంకాలం కూడా చేయవచ్చు. ఎప్పుడు చేసినా సరే కానీ మీరు ఈ పరిహారాన్ని భక్తి, శ్రద్ధ, నమ్మకంతో మాత్రం చేయండి. తప్పకుండా మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. మీరు ఒక్క రూపాయిని దానం చేయడం ఇష్టం లేకపోతే గనక ఆ ఒక్క rupaitho ఏదైనా ఆహారాన్ని కొనండి. అంటే ఆ ఒక్క రూపాయిలో ఇంకో కొన్ని డబ్బులను కలిపి కొంచెం ఏదైనా ఆహారాన్ని కొని ఆహారాన్ని కూడా దానంగా ఇవ్వవచ్చు. ఎలా ఇచ్చినా పర్లేదు, మీ సంపద మాత్రం చాలా బాగా రెట్టింపు అవుతుంది. అయితే ఈ వీడియో మీకు నచ్చినట్టు అయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇంకా ఇలాంటి ఎన్నో మంచి వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి.